అండి, ఈరోజు ఈ వీడియోలో యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, సెట్టింగ్స్ ఏం చేసుకోవాలి, ఎలా సెట్టింగ్స్ ఆన్ చేసుకోవాలి, ఇంతకు స్టార్టింగ్ ప్రాసెస్ ఏంటి, యూట్యూబ్ ఛానల్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఉంటుంది. క్లియర్ టు క్లియర్ అన్నీ చెప్తాను. నేను నేను అప్పట్లో ఎట్లా ఎట్- ఎలా క్రియేట్ చేశానో అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను. సో ముందుగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఎలా ఏం చేయాలనేది కూడా చెప్తాను. సో ఇక లేట్ చేయకుండా నేను స్క్రీన్ రికార్డ్ చూపిస్తూ ఉంటాను, మీరు చూసేయండి. యూట్యూబ్ సక్సెస్ అవ్వాలి అంటే ముందుగా మనము drop start, drop start, drop start ఇలా చేయకూడదు. ఎన్ని టైం స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేసినట్టే కొత్త కొత్తగానే చేస్తూనే ఉండాలి. అప్పుడే మనం యూట్యూబ్లో సక్సెస్ అవుతాము. కొందరు డ్రాప్ అవుతారు, స్టార్ట్ చేస్తారు, డ్రాప్ అవుతారు, స్టార్ట్ చేస్తారు. అలా చేస్తే అసలు సక్సెస్ అనేది రాదు, కన్ఫర్మ్గా పక్కా చెప్పగలను. సో నేను చెప్పేది ఏంటి అంటే డ్రాప్ చేయకుండా ఏదో ఒక వీడియో మీకు ఇది మంచిగా అనిపిస్తుంది, యూజ్ అవుతుంది అని అనిపించింటే దాన్ని అప్లోడ్ చేసేసేయండి. అలా చేస్తూనే ఉండండి, ఎప్పటికీ డ్రాప్ అవ్వకుండా చేస్తూనే ఉంటే ఎప్పుడో ఒకసారి మనకు లక్ తగులుతుంది, మన కంటెంట్ కూడా వాళ్ళకి నచ్చుతుంది అనమాట. సో ట్రై చేయండి. ఇది ఇది కంపల్సరీ, ఇది ట్రై చేస్తే కంపల్సరీ మనం సక్సెస్ అవుతాం యూట్యూబ్లో. సో లేట్ చేయకుండా ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.